Hi for Andhra TV subscribers and viewers also. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాల కోసం ఎవరెవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికైతే ఒక సువర్ణ అవకాశం అని అయితే మనం ఈరోజు ఒక మంచి న్యూస్ అప్డేట్స్ అయితే మీ ముందుకు రావడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు చాలామంది ఎదురు చూస్తున్న యొక్క ఉద్యోగాల యొక్క వేకెన్సీస్ అయితే ఇక్కడ మనం తెలియజేస్తున్నాము. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ అండి. సో ఇక్కడ మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఉద్యోగాలు 2,778 అవుట్సోర్సింగ్ ఖాళీలు అయితే ఉన్నట్టుగా మనకి ఇక్కడ తెలియచేయడం అయితే జరిగింది. అందులో మనకి 993 కొత్త పోస్టులను అయితే ఇక్కడ విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఈ యొక్క 993 ఉద్యోగాలకు సంబంధించి ఈ యొక్క అఫీషియల్ అప్డేట్ అయితే మనకు రావడం అయితే జరిగింది. సో వాటి గురించి మనం ఈ యొక్క వీడియోలో అయితే ఈరోజు తెలుసుకోబోతున్నాం. మీరు మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అని చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్లలో జాయిన్ అవుతుండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా తెలుసుకోవచ్చు, లేదా కింద మన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే ఉంటుంది, అక్కడ కూడా మీరు ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. సో ఇక ఈరోజు వచ్చిన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్స్ అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం.
సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు smartjobsinfo.com అని. సో ఈ యొక్క smartjobsinfo.com సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
సో ఇక్కడ మనకి ఈరోజు అయితే మనకి ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయకు సంబంధించిన అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఇది మనకు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ యొక్క మినిస్టర్ అయిన సో పార్థసారథి గారు ఒక మీటింగ్లో అయితే తెలియచేయడం అయితే జరిగింది. సో మొన్న అయితే మనకి రీసెంట్గా క్యాబినెట్ మీటింగ్ అయితే ముగియడం అయితే జరిగింది. అందులో ఈ యొక్క సచివాలయాల్లో ఖాళీల గురించి డిస్కషన్స్ అయితే రావడం అయితే జరిగింది. అక్కడ ఈ యొక్క సచివాలయాల ఉద్యోగాలకు సంబంధించి వివరించారనమాట. సో అప్పుడు క్యాబినెట్ మీటింగ్ తర్వాత మనకి పార్థసారథి గారు ఒక మీటింగ్లో క్యాబినెట్లో చర్చించిన విధి విధానాలపై ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ అయితే నిర్వహించడం జరిగింది. అందులో ఇక్కడ మనకు చూసుకుంటే సచివాలయాల్లో ఉద్యోగాల భర్తీ. సో ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయాల్లో 2,778 డిప్యూటేషన్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకి క్యాబినెట్ ఆమోదం తెలిపింది, అంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే 1,785 గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్తగా 993 కొత్త పోస్టులను మంజూరు అయితే చేయడం అయితే జరిగింది. అలాగే వాటితో పాటు మనకి సిహెచ్సిని అంటే చింతూరులో ఉన్న సిహెచ్సిని 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేసేందుకు అంగీకరించింది. వీటితో పాటుగా నాలా పన్ను 4%లో 70% స్థానిక సంస్థలకు, 30% అథారిటీలకు ఇవ్వాలని నిర్ణయించినట్లు ఈ యొక్క మంత్రి పార్థసారథి గారు అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో వీలైనంత తొందరగా అయితే ఎవరెవరైతే ఈ యొక్క సచివాలయం ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికైతే ఈ యొక్క అప్డేట్ అయితే చాలా సంతోషాన్ని అయితే ఇస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి అంటే గత ప్రభుత్వంలో మనకి ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం యొక్క ఉద్యోగాలు తీసుకురావడం జరిగింది. దాని తర్వాత మనకి వాటికి సంబంధించి చాలా రోజులలో అప్పుడు నోటిఫికేషన్స్ విడుదల చేస్తారని చెప్పారు, కానీ అవైతే ఎలాంటి అప్డేట్ అయితే లేదు అప్పుడు. సో తర్వాత ప్రభుత్వం మారింది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అయినా ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తారని మనం కూడా ఆశిస్తున్నాం. సో అలాంటి తరుణంలో మనకి ఈ యొక్క అప్డేట్ అనేది రావడం అయితే చాలామంది నిరుద్యోగ యువకులలో ఇది ఒక ఉత్సాహం నింపడం జరుగుతుంది. సో అలాగే ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ లేదా దానికి సంబంధించి ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఏంటి అనే వివరాలు మనం మన ఛానల్కి తెలియగానే మన ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తాను. ఒకవేళ మీకు ఎలాంటి అప్డేట్స్ తెలిసినా సరే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat గ్రూప్స్లలో అందుకు షేర్ చేస్తూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ ఉంచుకోండి. ఇలాంటి అప్డేట్స్ లేదా ఇంకా మీరు ఎలాంటి జాబ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఇంకా మన ఛానల్ ఎలాంటి కంటెంట్ ఇస్తే బాగుంటుంది అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క కామెంట్ని తెలియజేయచ్చు. Thanks for watching.
We're rising, we're falling, we'll make it through. We're climbing.